ఫ్రెండ్స్, ఎస్బీఐకి సంబంధించినటువంటి సిఎండి దినేష్ ఖారా ఏం చెప్పిండంటే SBIలో త్వరలో 12,000 జాబ్స్ రాబోతున్నాయని చెప్పి చెప్పిండు ఫ్రెండ్స్. SBIలో ఉన్నటువంటి ఉద్యోగులలో 85% స్టూడెంట్స్ అట ఇంజనీరింగ్ స్టూడెంట్సే ఉన్నారన్నమాట. సో ఈ వచ్చేటటువంటి 12,000 వేకెన్సీలలో సో మనకు ఒక ఉద్యోగం రావాలంటే ఏం చేస్తే ఎట్లా చదివితే వస్తుంది ఫ్రెండ్స్? సో SBIలో జాబ్ కొట్టాలంటే ఖచ్చితంగా కోచింగ్ అనేది చాలా చాలా అవసరం. వీలైతే మ్యాక్సిమం ఆఫ్లైన్లో తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి, లేదంటే ఆన్లైన్లలో మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్లలో అయితే జాయిన్ కాండి ఫ్రెండ్స్. నంద్యాల కోచింగ్ ఇన్స్టిట్యూట్ బాగుంటుంది, శ్రీధర్ CCU బాగుంటుంది. ఈ మధ్యలో ఐరైజ్ ఏదో చెప్తా ఉన్నారు, ఆ ఇన్స్టిట్యూట్ కూడా బాగున్నది. తర్వాత మీరు అడ్డా 24/7 దాంట్లో కూడా మనం బ్యాంకింగ్ కోచింగ్ అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే SBI PO అట్లాంటి జాబ్ క్రాక్ చేయాలంటే, సో బ్యాంక్లో జాబ్ వచ్చిందనుకో మంచిగా ఏసీలలో పనిచేసేటటువంటి ఆస్కారం ఉంటుంది. దాని తర్వాత బ్యాంక్లో శాలరీస్ అనేటివి చాలా చాలా బాగుంటాయి. దాని తర్వాత మనము బ్యాంకులో పనిచేస్తే ఏంటంటే తక్కువ రేటుకు తక్కువ వడ్డీకే స్టాఫ్స్కి చాలా లోన్స్ వస్తాయి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మనము కట్టేటటువంటి ఈఎంఐ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. తక్కువ రేటుకే హౌసింగ్ లోన్ వస్తుంది మనకు, తక్కువ వడ్డీకే కార్ లోన్ వస్తుంది, తక్కువ వడ్డీకే వడ్డీ లేకుండా ఫెస్టివల్ అడ్వాన్స్ వస్తాయి. దాని తర్వాత ఏ బోనస్లు ఇట్లాంటి బెనిఫిట్స్ అయితే బ్యాంక్లో చాలానే ఉంటుంది. కాకపోతే కొంచెం ప్రెజర్ అయితే ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో SBI PO లాంటి జాబ్ కనుక మీరు క్రాక్ చేసినట్టయితే సో మీ యొక్క ఫైనాన్షియల్ యొక్క స్థితి అనేది త్వరలోనే మారేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. మరి SBI PO job crack చేయాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మీరు SBI POకి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ ఉన్నటువంటి ఒక పుస్తకం తీసుకోరు. సో డైలీ ఒక ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా రాయాలి ఫ్రెండ్స్. డైలీ ఎగ్జామ్ని ఖచ్చితంగా మీరు రాయాలి. రాసి పేపర్ను అనాలిసిస్ చేసుకోరు. దాని తర్వాత ఎక్కడ వీక్ ఉన్నారో ఆ వీక్ ఏరియాస్ మీద ఫోకస్ చేయండి. సో డైలీ ఎగ్జామ్ ఎందుకని చెప్తున్నా అంటే బ్యాంకింగ్లో స్పీడే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అక్కడ కంటెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో స్పీడ్ అనేది చాలా చాలా అవసరం కాబట్టి రీజనింగ్ కానీ క్వాంట్ మీద కానీ కనుక మనం పట్టు సాధించినట్టయితే మనం ఖచ్చితంగా జాబ్ క్రాక్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇంగ్లీష్లో ఏమైతే టాపిక్స్ మీరు మార్క్ టెస్ట్లు ఇస్తుంటే, ప్రీవియస్ పేపర్స్ రాస్తుంటే టాపిక్స్ అనిపిస్తాయో వాటి మీద ఫోకస్ చేసి నేర్చుకోండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేటివి ఓన్లీ బిజినెస్ లేదా బ్యాంకింగ్ రిలేటెడ్ ఉంటాయి కాబట్టి అవి నేర్చుకుంటే సరిపోతుంది. సో బ్యాంకింగ్ సంబంధించినటువంటి నోట్స్ అనేది మనకు RBI యొక్క వెబ్సైట్లలో దొరుకుతుంది. సో అవి చదివితే సరిపోతుంది.
కంప్యూటర్ సంబంధించినవి మనకు వివిధ వెబ్సైట్లలో క్యాప్సిల్స్ దొరుకుతాయి. సో అవి తీసుకొని చదివితే కంప్యూటర్ సంబంధించినటువంటి సిలబస్ అనేది పూర్తయిపోతుంది ఫ్రెండ్స్. ఇంటి దగ్గరనే ఉండి ప్రిపేర్ కావాలనుకుంటే ఒక పక్కా ప్రణాళికతోటి సో రోజు ఎగ్జామ్ రాయాలి, ఇది మాత్రం మర్చిపోకూరి. రోజు ఎగ్జామ్ రాయాలి, రోజు పేపర్ కరెక్షన్ చేసుకోవాలి, రోజు మన తప్పులు తెలుసుకోవాలి, రోజు మనం ఇంప్రూవ్ కావాలి. ఇట్లాంటైతే ఖచ్చితంగా SBI PO జాబ్ని అయితే క్రాక్ చేయొచ్చు friends. Okay friends, thank you. So వచ్చే 12,000 ఉద్యోగాలలో మీది కూడా ఒక ఉద్యోగం కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.